గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ళ మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందినటువంటి ఎనిమిదేళ్ల వయసున్నటువంటి దళిత విద్యార్థిపై దళిత బాలికపై రెండు రోజుల కిందటే ఆలస్యంగా వెలుగు చూసినటువంటి అత్యాచార సంఘటన వెలుగులోకి వచ్చింది మాణిశ్రీ మన్నకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు గుంటూరు జనరల్ హాస్పిటల్కి మాదిక రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల నాయకులందరూ వచ్చి బాధిత బాలికను పరామర్శించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు బాలిక యొక్క ఆరోగ్యం నిలకడగా ఉందని త్వరలో కోలుకుంటుందని కూడా తెలియజెప్పడం జరిగింది ఈ నేపథ్యంలోనే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మాదిక రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు రేపు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని సామాజిక న్యాయ సామాజిక న్యాయం పేరుతోటి విగ్రహాన్ని నిలబెట్టడం కాదండి ఈ రాష్ట్రంలో దళితుల మానాలకు ప్రాణాలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని నేను మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి దళిత ఎమ్మెల్యేలు దళిత ఎమ్మెల్సీలు దళిత ఎంపీలందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరపు నుంచి ఒకటే విజ్ఞప్తి అదే అమాయకులైనటువంటి మన దళితుల ప్రాణాల కోసం మన దళితుల అవమానాల పట్ల మన దళితుల దాడుల పట్ల మీరు నైతిక బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉందనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను ఈ రోజు పలనాడు జిల్లాకి చెందినటువంటి మన ఎనిమిదేళ్ల పసి బాలిక మీద అత్యాచారం మహిళా కమిషన్ చైర్మన్ గారు ఎందుకు సందర్శించలేకపోయారు అర్థం చేసుకోవాలని రాష్ట్ర ప్రజాధికాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ నేపథ్యంలోనే దాడి జరిగింది కనీస అవగాహన లేనటువంటి పసి బిడ్డ మీద దాడి జరిగితే అత్యాచారం జరిగితే ఇంతవరకు ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి విక్టర్ ప్రసాద్ గారు కనీసం సందర్శించడానికి కూడా రాకపోవడం ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి దళిత ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యానికి కారణం ఇది ఒక ఉదాహరణని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను ఇంతవరకు దళిత బాలిక మీద అత్యాచారం జరిగి రెండు రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఆ బాలికకు సంబంధించినటువంటి చైల్డ్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా బిడ్డను పరామర్శించడానికి కానీ ధైర్యం చెప్పడానికి కానీ రాలేదు ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మాన్య శ్రీ మాదిగన్న గారి ఆదేశాల మేరకు అత్యాచారానికి గురైనటువంటి అత్యాచారం చేసినటువంటి ఎవరైతే ప్రధానోపాధ్యాయుడు ఉన్నారో ఆ ప్రధానోపాధ్యాయుడిని కఠినంగా శిక్షించాలని రాష్ట్ర కమిటీ తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం దానితో పాటుగా బాధిత మహిళకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి యాభై లక్షల ఆర్థిక సహకారాన్ని అందించాలని కూడా ఎంఆర్పీఎస్ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తుంది బాధితురాలికి బాధితురాలికి తల్లి చనిపోయింది తండ్రి లారీ డ్రైవర్ సరైనటువంటి సంరక్షణ లేకపోవడం మూలంగానే ఈ రోజు ఆ చిన్నారి బిడ్డ లైంగిక అత్యాచారానికి గురైంది కాబట్టి పలనాడు జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని బాలికకు బాలికకు పునరావాసం రక్షణతో కూడినటువంటి విద్య అందించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తుంది అదేవిధంగా ఆ కుటుంబం ఆ కుటుంబం పేదరికంలో మగ్గిపోతుంది కాబట్టి వెంటనే వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ బాలిక కుటుంబానికి ఆ బాలిక కుటుంబానికి ఒక పక్కా ఇల్లు నిర్మించివ్వాలి వారి జీవుల వృద్ధి కోసం కుటుంబ అవసరాల కోసం ఐదు ఎకరాల వ్యవసాయ సాగు భూమిని కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ జోక్యం చేసుకొని లైంగిక అత్యాచారం గురైనటువంటి ఆ చిన్నారికి వెంటనే మానసిక ధైర్యాన్ని నూరిపోయడం కోసం అవసరమైనటువంటి విద్యతో రక్షణతో కూడినటువంటి పునరావాస శిబిరానికి తరలించాలని ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకోకపోతే మంద సమాధి గారి నాయకత్వంలో భవిష్యత్ పోరాటానికి ఎంఆర్పిఎస్ శ్రేణులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ బాధిత మహిళకు అండగా ఉండడం కోసం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై మాదిగా జై మంది కృష్ణ మాదిగా